హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Telugu Mamata vlogs. ఈరోజు మనం చేయబోయే స్పెషల్ puri curry. పూరీలోకి కర్రీ అందరికీ నచ్చే విధంగా ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఒక్క నిమిషం అండి. అందరూ నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే ఎప్పటికప్పుడు నా వీడియోస్ అన్నీ మీరు చూడొచ్చు. ఓకే అండి, ఇప్పుడు ఈ కర్రీని మనం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఫస్ట్ మనం ఆలూని ఉడకబెట్టి పెట్టుకోవాలి. అది ఉడకబెట్టి మనం మెత్తగా చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత batany తీసుకోవాలండి. పచ్చి batany తీసుకొని మనము నైట్ అంతా నానబెట్టి పొద్దున్న కొద్దిగా ఒక టూ మినిట్స్ ఉడకబెట్టుకోవాలి. ఇవి తీసి పక్కన పెట్టుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేయాలి. మనకి ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి త్రీ స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. తీసుకొని అది కొద్దిగా హీట్ అయ్యాక దాంట్లో జీలకర్ర ఆవాలు వేయాలి. అవి కొద్దిగా చిటపటమన్నాక దాంట్లోనే పచ్చిమిర్చి వేయాలండి. పచ్చిమిర్చి మనం కొద్దిగా ఎక్కువనే తీసుకోవాలి, ఎందుకంటే మనం దీంట్లో కారం వాడట్లే కాబట్టి పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. అవి కూడా పొడవుగా మధ్యలోకి కట్ చేసుకోవాలి. అప్పుడే బాగా ఫ్రై అవ్వు, దాని ఫ్లేవర్ అనేది మనకి బాగుంటుంది ఘాటుగా. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక మనం ఒక టూ ఆనియన్స్ తీసుకొని అవి పొడవుగా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి ముక్కలు. దాన్ని కూడా ఇందులో వేసి కొద్దిగా ఫ్రై చేయాలి. కొద్దిగా ఆనియన్స్ అనేవి పచ్చి పచ్చివాసన ఉండొద్దండి మనకి. ఇది కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏదైనా పచ్చివాసన ఉండకుండా కొద్దిగా టూ మినిట్స్ అన్నా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ ఫ్రై అయ్యాక కరివేపాకు వేసే వేసేయాలి. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఒక్క టూ మినిట్స్ ఫ్రై చేయాలి. తర్వాత మనం batany పక్కన పెట్టుకున్నాం కదా, batany కూడా దీంట్లో వేసేయాలి. అది కూడా దీంట్లో వేసి ఒకసారి కలిపే కలుపుకొని కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం బాగా కలిపి మనం ఆలు కూడా ఇందులో వేసేయాలి. మెత్తగా చేసిన ఆలూని కూడా ఇందులో వేసి కలిపేసేయాలి మొత్తం. ఇది కలిపిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. వాటర్ ఒక టూ మినిట్స్ ఉంచాలి. అలాగే దీంట్లో సాల్ట్ వేసేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసి కలిపి పక్కన పెట్ట మూత పెట్టేసుకోవాలి. తర్వాత కొద్దిగా శనగపిండి తీసుకోవాలి. ఇందులోకి ఒక టూ స్పూన్స్ అయితే సరిపోతుంది. శనగపిండి తీసుకొని దాంట్లో వాటర్ వే వాటర్తో కలిపి పల్చగా చేసుకోవాలి పిండి. ఆ పిండిని ఇందులో వేసి కలిపేసేయాలి. దాని తర్వాత చివరిలో మనం ధనియా పౌడర్ వేసుకోవాలి. ధనియా పౌడర్ వేసి కలిపి కొత్తిమీర కూడా యాడ్ చేస్తే ఇక మనకు puri curry రెడీ.
ఎంతో టేస్టీగా ఉండే puri curry ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి.